Audio Jungle.
Welcome to Waves Media Telugu. Vinukonda నియోజకవర్గం బొల్లాపల్లి మండల కేంద్రంలో అక్రమ కల్తీ మద్యం వినియోగాన్ని అరికట్టేందుకు ప్రజా భాగస్వామ్యాన్ని పెంచే లక్ష్యంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష మొబైల్ యాప్పై అవగాహన కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. బొల్లాపల్లి గ్రామంలో వైన్ షాపు వద్ద ఈ కార్యక్రమం జరిగింది. చీఫ్ విప్ జీవి మాట్లాడుతూ, ప్రతి మద్యం సీసాపై ఉండే క్యూఆర్ కోడ్ను వినియోగదారులు తప్పనిసరిగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్లో స్కాన్ చేసి మద్యం నాణ్యతను తనిఖీ చేసుకోవాలని కోరారు. తద్వారా కల్తీ మద్యాన్ని గుర్తించడం, అక్రమ మద్యం అమ్మకాలను అరికట్టడం సాధ్యమవుతుందని తెలిపారు. కల్తీ మద్యం గురించి వినిపిస్తే కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ ప్రతి బాటిల్ మీద ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాసి రకం మద్యం అమ్మకుండా చేయడం కోసం ప్రతి బాటిల్ మీద ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చింది. ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి ఈ విధంగా అది ఏ డిపో నుండి వచ్చింది, batch number, batch I D B T one thirty one, అట్లాగే ఇరవై తొమ్మిదో తారీఖు తయారైంది, ఎన్ని గంటలకు తయారైంది, నాలుగు గంటల పది నిమిషాలకు తయారైంది. ఇట్లా పూర్తి వివరాలతో ఈ బాటిల్ నేపథ్యం ఎప్పుడు తయారైంది, ఎక్కడ తయారైంది, దీన్ని ఏ షాప్కి డెలివరీ ఇచ్చారు, ఏ డీలర్కి ఇచ్చారు, దీన్ని పూర్తి వివరాలతోటి ఈరోజు ఈ క్యూఆర్ కోడ్ సిస్టమ్ పెట్టడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక. కారణం ఒకటే, కల్తీ మద్యం లేకుండా చేయటమే ఈ ప్రభుత్వ లక్ష్యం. ప్రజలు మోసపోకూడదు, ప్రజలకు అండగా ఉండి కల్తీ మద్యాన్ని అరికట్టడం కోసం, ప్రజల ప్రాణాలకి ఆరోగ్యానికి రక్షణ కోసం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంది. మద్యంలో కల్తీ మద్యం రాకుండా చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం. అందుకే ప్రతి బాటిల్ ప్రతి బాటిల్ మీద ఇలా క్యూఆర్ కోడ్ ఇచ్చింది. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అది ఎక్కడ తయారైంది, ఏ యూనిట్లో తయారైంది, అక్కడ ఏ డీలర్కి డెలివరీ ఇచ్చారనేది చా ఎన్ని గంటలకి ఉత్పత్తి అయిందో కూడా చాలా స్పష్టంగా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా నకిలీ మద్యం లేకుండా, కల్తీ మద్యం లేకుండా చర్యలు తీసుకోవడం కోసమే ఈ క్యూఆర్ కోడ్. దీన్ని ఈరోజు ప్రజలకు అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. కల్తీ మద్యం వలన మోసపోకుండా ఉండటం కోసం ప్రజలకు ఈరోజు అవగాహన కల్పిస్తున్నాం. అందుకే దీన్ని ప్రజలందరూ కూడా ఈ క్యూఆర్ కోడ్ ని చెక్ చేసుకోండి. దాని ద్వారా ఎక్కడ నకిలీ మద్యం దొరికి కనపడ్డా వెంటనే ఎక్సైజ్ అధికారుల దృష్టి తీసుకురండి, లేదా మా దృష్టికి తీసుకురండి. దాని మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. కల్తీ మద్యం మీద ఎన్డీఏ ప్రభుత్వం ఉక్కు పాదం పెడతాం. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కడ కల్తీ మద్యం కనపడ్డా దాని మీద వెంటనే సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నాం. కారణం ఒకటే, ఈరోజు కల్తీ మద్యం వలన ఒక్క ప్రాణం కూడా బలి కాకూడదు అనేది ఈరోజు ప్రభుత్వ లక్ష్యం. గతంలో గతంలో మీరు తీసుకుందామా?